ఇంకో గిడ పడ్డది. ఇగో ఈ ఎర్ర వరకు పడాలి ఫ్రెండ్స్. ఈ ఎర్ర వరకు పడితే మనం గాలం పెడితే నీ బొమ్మ చెడీలు దెబ్బ తెంగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు మాత్రం చలి బాగా పెడుతుంది, ఇంకా బాగా పెడుతుంది. రోజంత రోజంత ఎక్కువ అయితేనే ఉన్నది చలి అయితే మాత్రం. ఈ వల్ల కాడికి వచ్చినాం. ఇక మనకు తెప్ప అయితే కొత్తది వచ్చింది, నిన్న నైటే వచ్చింది. ఇలా మాత్రం కుట్టుడు అవుతుంది. రేపు సాయంత్రం రవులకైతే చెలో లోపలికి కూడా ఉంటది. ఇవి అయితే ఈ పెద్ద వాళ్ళకు మన వీలు కాదు, ఇక్కడ ఇటు కాడ కట్టు కాడ కంటే వీలు కాదు, లోతలకు పోతాం కాబట్టి వీటిని మాత్రం ఎత్తేద్దాం. మరి ఇన్ని రోజుల నుండి చూస్తా, నిన్న అయితే ఒకటి పోలే కట్టి నిన్నటి అయితే మాత్రం ఏదో గ్యాస్ కట్టు ఉన్నట్టు తెల్లగా ఒగ్గెర కాడ కొట్టేసింది ఇంట్లో. అది పైన పడితే చేప పెద్ద చేప పడదు అన్నట్టు, జర దాని సైజు కరెక్ట్ అయితేనే పడుతుంది. కిందికి పడితే ఏదైనా చుట్టుకుంటది. అది కింద పడక తెల్లదారం కాడ పడి బొర్రె కొట్టేసింది, పేలిపోయింది. ఇవే దాడ మనది, ఇవైతే ఎత్తుదాం. మరి నిన్ననైతే అది కొట్టేసింది, తన కిందికి మలుచుకొని పడుతుందా లేకపోతే ఏమైనా పడుతుందా లేదా తెలియదు. కానీ వీటిని తీసి మాత్రం ఇంటికాడ పడేద్దాం. ఇలా మాత్రం తెప్పగుట్టి ఇలా దించా, రేపు పోదాం లోపలికి. ఇప్పుడైతే వల్ల ఎత్తుదానం, అన్న పడితే చూద్దాం. ఇంకా బొమ్మలకు పెడదామని నిన్న మేత కొరకు ఎత్తే ఒక్క పరక పడలేదు, ఏది వాళ్ళే గాలాలకు పెడదామంటే ఇక ఏం చేసామంటే ఇట్లా ఇది నడదని నైట్నే పడతాను వేసి అయితే ఉంచిన మనం పడేది ఉంటే ఇలా సాయంత్రం బొమ్మలు పెడదాం, రేపటి నుండి రౌలకు పోదాం. ఓకే ఫ్రెండ్స్ చూద్దాం. ఈ నుండి కటకట అంటది ఈ బండల పొంటి జల్లలు అవి ఒకటి ఒకటి ఎడపడైనా కైకితలుగా బురకలు, పెద్ద బురకలు. ఓ బండ కొద్దిలేదు ఇది అమ్మ. కానీ కొద్దిగా గాలి అలా ఫైరగాలి కొంచెం ఎక్కువనే వస్తుంది. ఈ ఫైరగాలి కాబట్టి ఈ తెప్పైనా వదిలేని. తెప్ప ఏంటంటే చాలా సన్నగా ఉన్నది కాబట్టి మన చేపలు పడితే మాత్రం రాలేదు. యా నుండి రెండు ముల్యలు అటు వేసుకపోతే ఒక్క ముల్య వేసుకపోవద్దు, రెండు వేసుకపోవాలి కాబట్టి తెప్ప మాత్రం మంచిగా ఉండాలి. ఇట్లా ఉంటే కుదరదు మనకు. అటు పోతే చేపలు పడతాయి. ఇటు నుండి ఒక నలుగురు ఐదుగురు పోతారు. చేపలు పడుతున్నాయి అంటే పలచగా గట్టినే రోజు 5-6 కిలో 10 కిలో పడుతున్నాయి అట. పోదాం సరే, పడ్డకాడికి ఒక రోజు పోతే మనకు తెలుస్తుంది కదా. ఇక పోదాం మరి అటే. తెప్ప అయితే ఇలా వచ్చింది. మా సేటు చేపల సేటు తెచ్చిండు తెప్ప తెమ్మంటే. ఓకే వీటిని అయితే ఎత్తుకుంటూ పోదాం. ఇవాళ ఏ చేపలు పడతాయో చూద్దాని. అన్ని రోజు ఒక రకంగా పడాయి, ఓ రోజు తీరు ఓ రోజు తీరు పడుతూనే ఉంటాయి. ఓ రోజు పడవచ్చు, ఓ రోజు పడకపోవచ్చు, దాని ఎక్కువ పడవచ్చు తక్కువ పడవచ్చు. ఈ రోజు కూడా ఎట్లున్నా చూద్దాం షికారి. ఈ పెద్దవాళ్ళు అయితే మాత్రం ఎత్తుదాం. పెద్దవాళ్ళకు లాస్ట్ ఫైనల్ అన్న పడుతుందా లేదా చూద్దాం. ఈ బండలకి వెళ్ళేసిన బండలలో పడనుండే అసలు పడితే. చేప అయితే ఇగో బొర్రింది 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 పోయింది ఫ్రెండ్స్. ఇది ఎడుతుంది తెలియదు. ఇగో ముద్ద చూడండి మీరే, మొత్తం ఇది కావచ్చు. ఇగో మొత్తం ఇది ఎట్లా ఈగిపోయింది అసలు.
అయ్యో, పలగొట్టుడు అయితే పలగొట్టలేదు. ఏంటంటే ఇది ఏం చేప కావచ్చు, మొత్తం బొరింది. <laughs> కింద ముద్ద చేసి వెళ్ళింది, పాడైన చేప పడ్డది అనుకున్నా, ముద్ద చేసింది వెళ్ళింది. చూడ బెండ కింద గుంజుకుపోతాం ఫ్రెండ్స్. ఎందుకంటే అది ఎట్లా బాగా చుట్టుకుందా లేదా, ఒక బురక అయితే ఏం కాదు కానీ దబ్బన రవ్వ గ్యాస్ కట్ట అయితే పళ్ళెం పోతాయి అన్నట్టు. జర నెమ్మది ఈయనే గరక చుట్టింది, ఈయన్నే అది పడ్డది. అది మాత్రం లగాన్ చిక్కుతుంది, అది ఎడదన్నది అర్థమవుతలేదు కానీ చేప అది మాత్రం నాకు బాగా ఎక్కుతుంది. బురక కూడా బాగానే ఎక్కుతుంది. అరే ఆగా కనబడతలేవు నీ అమ్మ ఏదో ఒకటి పెద్ద. అరే ఆగే లోపల ఉన్నది, లోపల బురక ఏదైనా చూద్దామని కనబడుతుంది నాకు. అరే ఆగు, ఈ అమ్మ బురక కానీ పెద్దది. బురక పోడిగా నేను రవ్వ అనుకున్న దీనికో గీదాలుగా ఎట్లా ఎక్కుతాను తెలుసా. నేను ఏంటంటే రవ్వ అంటే ఊసిపోతాయి కదా, నేను జాగ్రత్త పడతాను అంతని. పోతుందో ఏమో, పోతుందో ఏమో, పోతుందేమో అనుకో, పోతుందేమో అని జాగ్రత్త పడతాను. లాస్ట్ ఇన్నింగ్లో దడ ఇదే, ఇంకా మన దడ ఇదే లాస్ట్ ఇన్నింగ్లో పడ్డది. నేను అనుకున్నా లాస్ట్ ఇన్నింగ్లో పడ్డది రవ్వే కావచ్చు అనుకున్నాను నేను. దీని తల్లి. దా ఇది నీ తల్లి ఆగు. ఓకే. ఓ పంచ కిల్లర్ అది పోతు ఆగు ఆగు కిల్లర్ పోతు ఆగు. కిల్లర్ పొడేలు పండ్లు అయితే పెద్దగా ఉన్నాయి. దీని అమ్మాగు. ఇది నేను రవ్వ అనుకున్న రవ్వ లెక్కనే ఎక్కుతాను. గింత పెద్దగా ఉన్నదంటే ఎగ్గకపోతే ఏం చేస్తుంది? కిలన్నర కిలన్నర అవలీలంగా వస్తుంది. కొంచెం టైట్ లీగుతుంది ఇప్పుడైతే మాత్రం. ఊహు ఓకే వచ్చేసి ఒక్కటి పడ్డది అన్నందుకు ఎత్తుతాను లాస్ట్. అయ్యా మళ్ళీ బొచ్చలో రవ్వలో పడేటప్పుడు ఎత్తా. ఈ జంబోలకు నీళ్ళు తీయగానే ఎత్తా. ఇప్పుడు అయ్యా నీళ్ళు తీయంగా మంచిగా పడతాయి. ఓకే లాస్ట్ దడ దడ కాడ మాత్రం ఒక్కటి పడ్డది. <laughs> ఓ రెండు పడ్డా మంచిగా పడాయి. ఇవన్నీ ఈ ఒక్కటి కొరకు ఇవన్నీ వేసి వేసి నిన్నైతే జిమ్ వాళ్ళే మొన్న ఒకటి పడ్డది. ఒక్కొక్కటి ఒక్కొక్కటికి ఒక్కొక్కటి పడితే ఎలా?
ఓకే ఫ్రెండ్స్, మన ఇక్కడికి చెట్టుకాయ కట్టిన వలకాడికి అయితే వచ్చిన. ఇక్కడ నుండి మాత్రం మనం చూసుకుంటూ పోదాం, వీటికి ఏమైనా పడితే చూద్దాం. దానికి పెద్ద వాళ్ళకి మాత్రం ఒకటే జంబ పడ్డది. వీటికి ఎందుకు ఎత్తిందంటే మనం లోపలికి ప్రయాణం కడతాం కాబట్టి. ఇలా కొత్త తెప్ప వచ్చింది, దాన్ని కుట్టాలి, కడిగేయాలి, ముంగడ కడియాలి, వెనక కడిగేయాలి, మంచిగా నీట్గా కుట్టుకోవాలి. సరా సరా పోయేటట్టు, ఎందుకంటే సంపుతే ఉరకాలి బండి. నాన్ స్టాప్, నాన్ స్టాప్ అవతల గడ్డ కొడదాం. రౌలు పట్టుకదాం, రౌలు పడతలేవు మనకు. ఇటు పడ అయిపోయింది ఇటు పని. ఏం పడ్డా బురకలు అటు మొక్కన పోదాం. ఓ 4 రోజులు అయితే చూద్దాం, పడ్డా పడకుండా 4 రోజులు మాత్రం ఖచ్చితంగా కొడతా. పడేది ఉంటే పడదాకా కూడా. ఈ నుండి మాత్రం చూసుకుంటూ పోదాం. నిన్న గాలాలు బొమ్మ గాలాలు పెడదామని బుడ్డ వరకు ఎత్తే అస్సలు వాళ్ళే. మన మచ్చపరక ఉంటుంది, మచ్చపరక వాడాలి, మచ్చపరక వాళ్ళే. మరి అలా నేను పొద్దుకి తిక్క ఉట్టుకొచ్చింది, ఆయన వేసేసిన. ఇప్పుడు ఓంగా ఇదే వల వెనక్కి వెళ్ళినది అక్కడ. చూద్దాం, దానికి పడ్డది కూడా చూద్దాం. పరక పడితే ఇవాళ సాయంత్రం ఖచ్చితంగా పెడతా. బొమ్మలు పెట్టాలన్నది, బొమ్మ గాలాలకు పెట్టాలన్నది. చూద్దాం. పాడి గాను చేపలు చల్లకుండా ఇంత గోస అవుతుంది వీటితోని. ఓ, ఇక్కడ ఒకటి చిన్న గుంజినట్టు అవుతుంది. ఇక్కడ పడ్డది. అంత దూరంకి వెళ్ళి తక్కువ చిన్న ఫ్రెండ్స్, అగో ఇంత దూరం కానీ పడ్డాయి చేప చల్లకుండా. నిన్న రెండు వల్లకు మంచిగా అనిపించినాయి పాడ. ఇలా ఇక్కడ నుండి దాదాపుగా ఓ 10-20 గాలంత దూరం వచ్చినాయి. ఇక్కడ పడ్డది ఒకటి. బాగా ఎదుర పెట్టుకున్నాం మరి ఏందన్నది అర్థమైతే చేపలు పడతలేవు. ఎలా రోజుకింత రోజుకింత డౌన్ అవుతున్నాయి, పడతలేవు. పట్టాలనుకుంటున్నా మరి చూద్దాం. ఇక్కడ ఒకటి పడ్డది, ఇది ఇక ఎంతగానో చుట్టింది చూడు, ఇది ఒక్కటే పడ్డది కానీ ఇగో నీ అమ్మని అమ్మో అబ్బో ఊరంతా మొత్తం చుట్టింది, ఇగో మొత్తం తడి పెట్టింది. ఇది కొద్దిగా టైట్ ఉన్నది. టైట్ పొజిషన్ అంటే సైజు అన్నట్టు ఇది. చేప సైజుకు పడ్డదంటే అస్సలే పోదు అది. ఇక దాన్ని ఏమన్నా కానీ అది తెగిపోతే తప్ప అస్సలే పోదు. 400 ఎక్కించుకున్నా అంటే అది పోడు కూడా పోదు. మొత్తం ఇంకో తాడు పోయినాయి. అది మన ఏవి తాళ ఒకసారి ఒకసారి గాలి గట్టిన పడేది, ఇరగబడేది. ఈ చెట్ల పొంటికి ఏం పుట్టిందో, చెట్ల పొంటి కూడా చిమ్మ చెట్ల పొంటి కూడా ఎట్లున్నాయి ఈ చెట్లు, విపరీతమైన పిచ్చెట్లు ఉన్నాయి. పిచ్చెట్ల వేసిన పిచ్చెట్ల గుంజింది మొత్తం వాళ్ళకి. అక్కడ దడ అయిపోతే నా పిచ్చెట్ల ఖర్చు. పిచ్చెట్ల పొంటి మన మసన రావు, పిల్ల వాళ్ళు పిల్ల పడతాయి అనుకుంటే ఛీ.
వాటికి బలిపాత్రలు ఉన్నాయి. ఇగో పక్కన వెళ్తాను చూడు, అలా ఇక దడేసిన, వెనక వెనక దడేసిన ఇటు రాకుండా, ఎందుకంటే ఇట్లా ఇక్క వస్తుంది అనమాట. ఇక్క రాకుండా వేసిన టర్నింగ్, టర్నింగ్, ఇది టర్నింగ్ పాయింట్. ఇది వేసుకొని వేసుకొని అమ్మ. పడబోతాను చేపలకైతే మాత్రం. ఇంత ఇదర పెట్టినాక ఏం పడవను చూడు. ఇదర వాస్తవంగా ఏంటంటే ఇదర పెట్టద్దు, అవి ఉడుకుండాలి నీళ్ళు. జర ఎండ కొడితేనే సిట సిట కొడితేనే పడతాయి. చల్లగా ఎదుర చారుకు బిగుసుకపోతే ఏమన్నా చేప. వాడి ఒక్కటి పడద్దా? ఒక్కటి ఇగో ఇక్కడ పడద్దు దీనికి అగ్గి. పిచ్చట్లకు రాకు, పిచ్చట్లకు వస్తే ఆగవేను, ఆగవే రామా. ఏం పడవను చేప చల్లకుండా ఊకే పట్టు, ఊకే పట్టు అందరం. ఓ, ఇంత పెద్ద చెరువు చేపలు పడతాయా? ఇంత పెద్ద డ్యామ్. ఊబ్బా. అమ్మ ఆగు నువ్వు ఇక్కడ వాళ్ళ చెట్లు పిచ్చెట్లలో వస్తుంది కెమెరా పోయి. Okay right. పోదాం. ఇక్కడ పడ్డది ఎక్కడనో ఇక్కడ కొద్ది దూరం ఇక్కడ వచ్చిందో ఇటురా. ఇగో ఇది కూడా కొద్దిగా అయితే విషపోవు. ఇది కొంచెం అయితే ఇగో ఒకటే కండ్రా. ఇది మీదికి రెప్పలు ఇట్లా ఆపుకున్నది కాబట్టి అయ్యో, ఆగు. రెక్కలు ఆపుకున్నది కాబట్టి ఇట్లా లేచింది కాబట్టి దీనికి తట్టింది. లేకపోతే అట్టుగానే ఇట్లా మూసుకుంటే అట్టుగానే వచ్చిపోయింది. సో ఉక్కేలు మాత్రం ఎన్ని వేసి పెట్టిన ఫ్రెండ్స్ నేను. ఉక్కేలి అయితే ఈడ వేసి పెట్టిన. ఏమైనా పరక పడ చూద్దాం, మనకు కావాల్సిన పరక, కావాల్సిన పరక. ఏడు ఏదో పడ్డ దిక్కుమల్లి. ఇగో ఎర్ర వరకలు పడలేదు చూడండి, ఎర్ర వరకలు అయితే పడలేదు. గాలాలు పెడదామని వేసా నేను నిన్న. ఎర్ర వరక కొరకెత్తే ఎర్ర వరక పడలేదు, గాలాలు పెడదామని బొమ్మ గాలాలకు. అమ్మా. పట్టింది. పోడియాను ఏం చేసుడు ఏం కథ.
చూద్దాం రేపటి వరకు అయితే ఇగో ఇవే ఉక్కేలి మాత్రం వేసిన నేను పరకల కొరకు. ఎర్ర పరక కొరకు అయితే ఎత్తే ఎర్ర పరకలు వాళ్ళే. కానీ ఇది అరుజు పిల్ల, ఇది అరుజు పిల్ల, అరుజు అంటారు. ఇది మన ఇక కొంచెం పెద్దగా అయితే ఇవి బాగా పెద్దగా అవుతాయి. 3 ఏళ్ళకు 2 ఏళ్ళకు పడతాయి ఇవి సైజు. ఇది బెల్లం కొడిపి అదొకటి ఇదొకటి పడ్డాయి, దిక్కువల్లే పడ్డాయి అసలు ఇవల్లే. ఇంకో గిడ పడ్డది. ఇగో ఈ ఎర్ర వరక పడాలి ఫ్రెండ్స్. ఈ ఎర్ర వరక పడితే మనం గాలం పెడితే నీ బొమ్మె చెడిలందే భయంగుతుంది. చూద్దాం, అప్పటికి పడేది ఉంటే పెడితే, ఒక్కటి పడితే పడ్డది. దీనికే ఉండని, దీన్ని చుట్టి పెడదాం ఉండు. అప్పుడు దానికి ఇంకా పడేది ఉంటే ఖచ్చితంగా పెడతా. నిన్న ఏసి ఏసి ఆస్ట వచ్చింది, అందుకొరకే ఇక పొద్దుకంగానే వేసిపోయినా. అస్సలే పడలే పరక అన్న ముచ్చట, ఏ పరక వాళ్ళే కటింగ్ ముక్కలు ఇవి. అందుకే చిన్నగా ఉంటాయి కానీ పొడుగు బాగా వస్తాయి. వీటిని రెండు వలలు తెచ్చి కడిగేసిన అన్నమాట. కడిగేసి పులినం పులితే అవి ఎందుకంటే కడకేసడానికి పని చేస్తాయి, లోపలకెత్తే పని చేయి. కడకైతే బెస్ట్, కడకైతే సూపర్ పడతాయి. లోపడైతే చుట్టుకపోతాయి, లోపల పని చేయి. మనది రోడ్డు మీదకి మాత్రం ఉక్కెల వల్ల అయితే పొద్దుకేసిన వీటిని మాత్రం చూసుకొని వద్దాం, ఎప్పుడు పడతాయి చూద్దాం. ఇవాళ మాత్రం ఆరిపోయిన చేపలు అయితే పడలేదు. ఇగో కొన్ని పడుతున్నాయి, కొన్ని పడ్డాయి చూడండి. ఇగో అబద్ధం కాదు, చేపలు మొత్తం బిల్కులు ఎత్తేసినాయి. ఇలా మాత్రం సరుకు డౌన్ అయిపోయింది నాకు చేపల పరిస్థితి తీవ్రంగా అయిపోయింది. ఇగో ఒక్కటి కిలో బావే ఉంటుంది కావచ్చు ఇది. ఈ మూడు నాలుగు కలిసి కిలో బావు, మొత్తం రెండు బావు అయినాయి. ఇవి మళ్ళా నాకు ఇవి కూడా చిన్న జల్లలు ఎత్తేసినాయి. ఇవి ఒక అరకిలో అవుతాయి, అరకిలో, అరకిలో ముప్పావు కిలో అవుతాయి. ఇలా చేపలు అయితే ఘోరంగా పడ్డాయి. ఇక వాళ్ళే బురకలు, ఎందుకంటే ఈదర కావచ్చు, ఈదర గాలికే అనుకుంటా చేపలు అయితే వాళ్ళే ఫ్రెండ్స్. కొత్త వలలు పట్టుకొని ఇలా తెప్పచ్చి తెప్ప కొట్టుకొని రేపటి నుండి ఇలా తెప్ప కొట్టుకుంటా. ఇంకా బొమ్మ గాలాలు పెడితే ఇలా బొమ్మలు కడితే చూస్తా, బొమ్మలు పడితే కూర అనుకుంటా. ఇక రేపు మాత్రం బిత్తర కడతా, అవతల కట్టడం ఒకనా కొత్త వలలు పట్టుకొని ఇవి పట్టుకుంటే నాకు పిట్టలు కూడా వెళ్ళాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చూసారు కదా, రేపటి వీడియోలో మళ్ళీ ఏం వస్తాయో ఏం పడతాయో చూద్దాం. Okay friends, bye.